హాయ్ అండి, ఈరోజు మునక్కాయ కర్రీ చేస్తున్నాను. మునక్కాయలు, ఉల్లిపాయ, రెండు టమోటాలు, పల్లీలు, కొబ్బరి, ధనియాల పొడి, కారపొడి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. పల్లీలు వేసుకోవాలి. వేగాయండి, ఈ మాత్రం వేగితే చాలు. మిక్సీ జార్ తీసుకోవాలి. ముందుగా వేయించుకున్న పల్లీలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. వెండు కొబ్బరి, ఉల్లిపాయ. ఇంతకుముందు వెల్లుల్లి చూపిలేదంటే ఇది వెల్లుల్లి మాదిరి ఒలుచుకొని వేసుకోవాలి. ధనియాల పొడి, కారపొడి, వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీకి కొట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలండి. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, ఈ ఎక్కువ సేపు మగ్గన అవసరం లేదండి, కొద్దిసేపు మగ్గనిస్తే చాలు. కరివేపాకు, కొద్దిగా ఉప్పు. ఉల్లిపాయ భిన్న మగ్గిపోతుందండి ఉప్పు తగిలితే. ఈ మాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు టమోటా ముక్కలు వేసుకోవాలి. సన్నంగా కోసుకొని వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. రెండు నిమిషాలు మగ్గిందండి, వాటర్ అంతా బయటకు వచ్చిందాక. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని మునక్కాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టించేసి మగ్గించుకున్నామండి. ఐదు నిమిషాలు మగ్గాల. ఐదు నిమిషాలు మగ్గిందండి.
ఈ విధంగా మగ్గాక మసాలా కొట్టుకునింది మిక్సీకి ఈ విధంగా కొట్టుకునే ఇది వేయాలి. తగినంత వాటర్ వేయాలండి. తగినంత వాటర్ వేసుకొని ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలి. దగ్గరగా అయిందాక ఉడికించుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకోకుండా మాడిపోతుందండి, ఎందుకంటే పల్లీలు వేసి ఉన్నాం కాబట్టి మసాలా ఈ మాదిరి ఉడుకుతూ ఉండదు. ఐదు నిమిషాలు ఇప్పుడు ఉడికింది, ఇంకా పది నిమిషాలు ఉడకాల. ఇదంతా దగ్గరకు రావాలి, చిక్కంగా అయినాక అప్పుడు ఉడికినట్లండి. కలుపుకుంటూ ఉండాలి. అయిపోయిందండి, ఉడికేసింది. ఈ విధంగా ఉడికితే చాలు. స్టవ్ కట్ చేసుకోండి. మునక్కాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సంగటి లేకైనా, అన్నం లేకైనా, చపాతి లేకైనా, పూరీ లేకైనా. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.